ఏందప్పా టీమ్ అప్ చేస్తున్నావు? ఓ ఫ్రెండ్షిప్పా, సర్లే నువ్వు గ్రీను నేను ఎల్లో, ఇద్దరం కలిసి కుమ్మేద్దాం.
అలా నాకు మొదట్లోనే ఒక మంచి ఫ్రెండ్ దొరికాడు. ఇప్పుడు నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళగలనా?
చూడండి.
నమస్తే మావా, ఫస్ట్ అందరూ ఈ వీడియోకి లైకులు కొట్టండి అప్పా, మళ్ళీ మళ్ళీ చెప్తానో లేదో కూడా నాకు తెలియదు, మర్చిపోతా.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజం.
వచ్చేసాడు మామ, నేను కొట్టానులే బ్రో, భయపడక అసలా.
హాయ్ చెప్తుండప్పయ్యప్ప, రా రా గన్లేరుకొని కొడదాం రా బూయా. ఇంకా గొంతు మార్చాలి కదా, మర్చిపోయా.
గన్నులు దొరికాయా? నువ్వు ఒకటే ఫిక్స్ అయిపో, నేను నీకు బూయా ఇస్తున్నా. మంది సలార్ ఫ్రెండ్షిప్, అందులో ఆడికి కాన్సర్ ఎలానో నీకు బూయా పక్కా నీకు బూయా ఇచ్చేస్తా.
అంటే ఇప్పుడు నువ్వు దేవా హీరో?
యా యా నేనే హీరో.
ఆడికి బోయా ఇద్దువులే గాని ఫస్ట్ కాపాడుకో మామ అన్ని.
నాకు తెలుసులే, ఆడు కూడా నాలాగే సేమ్ వన్ వి ఫోర్ ఆడినీకి వచ్చాడనుకుంటా. ఎవరు లేరు వాళ్ళ టీమేట్స్, పక్కా వన్ వి ఫోరే.
అక్కడప్పుడే కొడుతున్నాడు చూడు మామ నీ ఫ్రెండ్ని.
ఎవడు ఎవడు ఆడు కొట్టేది? ఎవడు ముట్టుకోకూడదు. అరే ఇంకోటి మర్చిపోయా, ఈ వీడియో మధ్యలో కానీ ఎక్కడో వస్తుంది, ఒకటిన్నర నిమిషం ఉంటుంది, దాన్ని మీరు చూడకండి, స్కిప్ చేయండి. ఒక యాడ్ మాదిరి వస్తుంది. అరే అయ్యి ఓ కిల్ రాలేదులే, నాకు వస్తుంది అనుకున్నా, వాడి కిల్ నాకెందుకు, నేనే సంపాదించుకుంటా. అయినా నేను ఆడేదే వాడి కోసం, వాడికి బూయా రావాలంతే, నేను చచ్చిపోయినా పర్లేదు. ఓకే గైస్, ఇక్కడైతే ఫుల్ టీం ఉందనుకుంటా. వీడు ఎంతమందిని కొట్టాడో తెలీదు. అదిగో రష్కి వెళ్ళి కొడుతున్నాడు. ఓకే వాడికి డ్యామేజ్ పడింది, ఫాస్ట్గా వెళ్ళిపోయి వేసేద్దాం వాడిని. వీడందరినీ కొట్టేసేటట్టున్నాడు, అయిపోయాడు. అరే ఎలా కొట్టారా నా ఫ్రెండ్ని? అరే పాపం బూయా ఇద్దాం అనుకున్నా అయ్యా, మంచిగా ఆడి, కానీ చంపేశారయ్యా నా కొడుకులు. నా కొడుకులు నా ఫ్రెండ్నే చంపుతారా? ఇప్పుడు వెతికి వెతికి కొడతాను.
వాళ్ళు అప్పుడే చచ్చిపోయినారు మామ.
అరే ఓమంట, అరే నన్ను ఇంకా చూస్తున్నాడు రాడు గ్రీన్ క్రిమినల్ గాడు. ఇప్పుడు వాడి కోసమైనా ఖచ్చితంగా బూయా కొట్టి బూయాని అంకితం చేస్తా వాడికి.
మావా నేను ఇప్పుడు చెప్పబోయే అప్లికేషన్లో మీరు eight thousand eight hundred and eighty eight rupees అయితే ఎర్న్ చేయొచ్చని వాళ్ళు అంటున్నారు. ఈ అప్లికేషన్ నేమ్ వచ్చేసి బీవీ అనమాట. ఈ బీవీ వచ్చేసి మనకైతే ఫైవ్ హండ్రెడ్ బోనస్ అయితే ఇస్తుంది, అది కూడా సైన్ అప్ మీద. బోనస్ మామ బోనస్, ఐదు వందలని కక్కుర్తి పడకండే, జస్ట్ బోనస్, అమౌంట్ కాదు. ఇందులో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మీరు కానీ నా ప్రోమో కోడ్ ధీరజ్ ట్వంటీ ఫోర్తో సైన్ అప్ అయితే మీకు ఐదు స్పిన్లు అయితే ఫ్రీగా వస్తాయి. అంటే మీరు ఒక్క రూపాయి డిపాజిట్ చేయకుండా మీకు డబల్ ఛాన్స్ అనమాట. ఈ బెట్ వీసాలో మీకు చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఇంకా మీరు లైవ్ గేమ్స్ చూడొచ్చు, ఇంకా క్యాష్నో అలాంటివి ఇందులో చాలా గేమ్స్ ఉన్నాయి. ఇందులో మీరు కరెక్ట్ గా ఆడితే చాలా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు, అలానే మనీ కూడా చాలా పోతాయి. కాబట్టి మనకు అవసరం అంటారా ఇలాంటివి? మీరు దీన్ని మీ ఫ్రెండ్ కి రిఫర్ చేస్తే వాడు ఫిఫ్టీన్ హండ్రెడ్ దీంట్లో డిపాజిట్ చేస్తే మీకైతే త్రీ హండ్రెడ్ వరకు వస్తుందన్నమాట. ఇంకా మీరు దీన్ని ఎన్నిసార్లు అన్నా చేసుకోవచ్చు. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో విత్ డ్రా గానీ డిపాజిట్ గానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులోనే ఉంటుంది. కాబట్టి మీరు విత్ డ్రా గానీ డిపాజిట్ గానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఫాస్ట్ గా కూడా చేసుకోవచ్చు. కాబట్టి సైన్ అప్ చేసుకోండి, ఫైవ్ హండ్రెడ్ గెలుచుకోండి. ఇంకోటి ఇందులో మినిమం డిపాజిట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది.
ఇంకా విత్డ్రా చేసుకోవాలంటే థౌసండ్ రూపీస్ అనమాట. మినిమం థౌసండ్ రూపీస్, తక్కువ ఉంటే అవ్వదు. అలాగే అవేటర్ గేమ్ కాంటెస్ట్ లోకి అయితే జాయిన్ అవ్వండి, మీరు వన్ క్రోర్ దాకా గెలుచుకోవచ్చు. దీని బ్రాండ్ అంబాసిడర్ కూడా ఫుట్బాల్ ప్లేయర్ అనమాట. Fifty percent live casino sports bonus మీద, twelve percent cricket and casino games మీద మీరైతే గెలుచుకోవచ్చు. ఇంకా కస్టమర్ సర్వీస్ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది. బీవీ అఫిలియేట్ ప్రోగ్రామ్ లో జాయిన్ అవ్వండి, మీరు మంత్లీ లాక్స్ లో ఎర్న్ చేయొచ్చు. సైన్ అప్ అవ్వండి, ఫైవ్ హండ్రెడ్ విన్ అవ్వండి. నా promo code Dheeraj twenty four ని యూస్ చేయండి, ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయితే గెలుచుకోవచ్చు. అవేటర్ గేమ్స్ లో కూడా మీరు వన్ క్రోర్ వరకు గెలుచుకోవచ్చు. లింక్ కామెంట్స్ లో ఉంది, మాకేం పీకే పని లేదంటే వెళ్ళి చూసుకోండి.
నేను ఎప్పుడో మొదట్లో చెప్పినాగా మామ, సర్లే ఇప్పుడైతే ఖచ్చితంగా నేను బూయా కొట్టాలి. అది కూడా నా కోసం కాదు, నా ఫ్రెండ్ కోసం. వాడు చూస్తున్నాడు నన్ను, వాడికి తెలియాలి నేను టీమప్ చేసింది ఒక పెద్ద
నువ్వు గాడితో అని కదా మామ. మామ జోక్ మామ,
ఇక్కడైతే ట్రాప్ను లూట్ చేస్తున్నారు, అక్కడ ఎంతమంది ఉన్నారో తెలీదు. అయిపోయారు నా చేతిలో.
నీకు అది సూట్ అవ్వదు మామ, నేనేస్తా చూడు ఇప్పుడు.
పోన్లే, నీతో నాకెందుకో. ఇక్కడైతే ఎనిమీస్ ఉన్నారో వేసేద్దాం. అదిగో వీడు బయట ఉన్నాడు. ఓపీ వీడైతే నాకు ఫాస్ట్గా కొట్టేసుకుందాం, లేకపోతే రివైవ్ చేసుకుంటారు దొంగ నా కొడుకులు. బాబో ఇంకా ఉన్నారు అక్కడ, బయటికి రారా తమ్ముడు, ఒకసారి ఒకసారి. అరే రావట్లేదు, దగ్గరికి వెళ్ళి. ఓ వచ్చాడు వచ్చాడు, బయటికి రారా అంటే వీడికి ఇట్లా కాదు, దగ్గరికి వెళ్ళి వన్ ట్యాపే ఎం టెన్. వామ్మ పైన అంటే భయపడి వచ్చాడు అనుకున్నారా? లేదు, గ్లూ వాల్ని పగలగొడతాడు. ఇదైతే పర్మనెంట్ కవర్ చెట్టు. ఇప్పుడు కొట్టరా నువ్వు. ఏంది ఏందనుకున్నారు మీరు అసలు? అయ్యో పా, ఈడు గట్టి కొట్టప్పా. అరే ఈడు నన్ను చూస్తున్నాడయ్యా, ఈడు మళ్ళీ నన్ను బాట్నా కొడుకు అనుకుంటాడు. దగ్గరికి వెళ్ళి వన్ ట్యాప్ కొడదాం ఎం టెన్తో, చూసి అట్లే షాక్ అవ్వాలి ఈడు. అరే వస్తుండు అంటే ఫుల్ డ్యామేజ్ చేశాడని అయిపోయాడులే, అయిపోయాడు అయిపోయాడు. నాకు నాకు ఆ నాకైపోయాడు. కానీ దిమిత్రి పడింది, ఫాస్ట్గా వెళ్ళిపోదామన్నమాట. దిమిత్రి వేసుకొని లేసేసాడు అన్నయ్య. అబ్బా ఈడు చూడు, ఈడు దొంగడు మాదిరి అక్కడ దాక్కొని, అంటే అప్పుడు స్టార్టింగ్లో బైక్ వేసుకొని పారిపోయాడు, కానీ మళ్ళీ వచ్చాడయ్యా ఈడు. అరే అరే యార్ హెడ్ షాట్ పడట్లేదు ఏందయ్యా ఇది? దగ్గరికి రారా తమ్ముడు, పక్క వంట కొడతా, నువ్వు దగ్గరికి రా దమ్ముంటే. ఆ వస్తుండు వస్తుండు. ఓ పెద్ద ప్లేయరే, రాలే నువ్వు, నీకేమోటేసి కొడతాదా? పడిందా? ఒకడు డ్రాప్ దగ్గర, ఒకడు పైనంట. నా దగ్గరే అట్లా అయిపోయారు మొత్తానికి. కిల్ కూడా వచ్చేసిందనమాట. ఇంకొక పదిహేడు మంది, ఆ పదిహేడు మంది కాస్త పదహారు మంది అయ్యారు. ఈ పీక్లో ఉన్న ఒక ఫుల్ టీం ఉంటే బాగుండు. వీడు చూస్తుండు క్లచ్ కొడదామంటే ఒక ఫుల్ టీం రావట్లేదే. అదిగో ఇక్కడ ఉండాలి ఖచ్చితంగా పీక్లో ఒక్క టీం అన్నా ఉంటుంది. చూద్దాం. చూడురా తమ్ముడు, నీకోసం క్లచ్ కొడతా ఇక్కడ ఎనిమీస్ ఉంటే. హిట్ లిస్ట్ కొనుక్కుందాం, ఎవడన్నా ఎనిమీస్ ఉంటే దగ్గరలో కనబడతాడు. అరే ఇక్కడ ఎనిమీ ఉన్నట్టున్నాడు.
అరే యార్ ఏందయ్యా ఇది, నిల్చుంటున్నా ఈడోడు. అరే రావట్లేదయ్యా, ఈ మధ్య ఎక్కువ ఆడట్లేదు అందుకే ఇట్లా అయిపోయింది. నా ర్యాంక్ కూడా తక్కువ ఉంది. వీళ్ళంతా చిన్న చిన్న ప్లేయర్సు, వీళ్ళని ఈజీగా ఇలా కొట్టేస్తా వన్ ట్యాప్లు. ఫస్ట్ నేను ఈ రోజు నుంచి గేమ్ ఆడి వీడియోలు పెట్టాలా, డైలీ గేమ్ ఆడట్లేదు, వీడియోలు పెట్టట్లేదు. ఈ రోజు నుంచి వీడియోలు పెట్టి ఫాస్ట్గా సెవెన్ హండ్రెడ్కే చేసేయాలి. అరే ఎప్పుడు ఇలానే అంటా, కానీ ఇక్కడ నుంచి మంచిగా వీడియోలు పెడతాలే, ర్యాంక్ పుష్ చేసి మంచి మంచి కంటెంట్లు. ఇంకొక ఐదు మంది అయితే ఉన్నారు. ఒక యూఏవి లైట్ అయితే వేసా. ఇదిగో ఇక్కడే ఉన్నారు. అరే వీడు నన్ను చూడలేదు, ఎవరినో కొడుతుండేడు, వేసేద్దాం. ఓకే వీడికైతే హెడ్ షాట్ అనమాట, నాకైపోయాడు. అరే ఏంటయ్యా ఇది, వామ్మో ఇంకాస్తుంటే అయిపోయేవాడిని అక్కయ్య. అందుకే ఎప్పుడు మనం పర్మనెంట్ కవర్లే యూజ్ చేయాలా. ఆ గ్లూవాల్ నమ్ముకు ఈవిడేదో చేస్తుందయ్యా, ఈవిడేంది అసలు ఆగట్లేదు. ఇక్కడ దాక్కుందాం, దగ్గరకు వస్తే తలక ఎగరేద్దాం. అదిగో వస్తుంది. ఏంది అక్కయ్య, పడింది అక్కయ్యకి రెండు వన్ ట్యాప్లో. ఇంకోసారి భయపడాలా ఇట్లా రష్కి రావాలంటే. ఓకే గైస్ ఇంకొక ఇద్దరైతే ఉన్నారు. ఇక్కడైతే ఒకడు ఉన్నాడు, నేను చూసా. అదిగో ఎవడికో స్కోప్ వేసాడయ్యా ఈడు, అయిపోయాడనమాట. ఇంకొకడు వాడికి దగ్గరికి ఏందయ్యాడు, వదులురా వదులురా, ఆడు అయిపోయాడు.
నిన్నెవడు పట్టుకున్నాడు మామ ఇప్పుడు?
ఓ అంటే అది అలా వచ్చేసింది. పోన్లే ఇంకొకడున్నాడు, వాడికి దగ్గరికి వెళ్ళి వన్ ట్యాప్ కొట్టేద్దాం. కానీ మన దగ్గర ఎనిమిది గ్లూవాల్స్ ఉన్నాయి, దగ్గరికి వెళ్ళగలనా? ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లు కవర్ తీసుకొని వెళ్దాం. ఇదొకటి రీకాయిల్ అయిపోతుంది. ఆ ఒక్కని కొట్టేస్తే మనం వాడికి బూయ అంకితం చేసినట్టు అవుద్ది. మన ఫ్రెండ్ గాడికి రిక్వెస్ట్ కూడా పెడదాం వాడికి. నా కొడక, అరే ఏందయ్యా ఇది అసలు పడట్లేదు. అరే అరే చచ్చిపోయాడయ్యా పాపం యారు, వాడిని కాపాడుకోలేకపోయా. పోన్లే ఈ బూయ వాడికి అంకితం.